మన మోహనవాణికి సుస్వాగతం. మన మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. ఈరోజు కమనీయంగా రమణీయంగా పార్వతీ పరిణయము మనదైన మంచి మాటలు అందరం విందాం. ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందుదాం. పరమేశ్వరుడు కైలాస శిఖరమున నంది, భృంగి, తందుడు, నందికేశ్వర సహితముగా నివసించి తపమాచరించుచున్నాడని విన్నాడు హిమవంతుడు. అది విన్న వెంటనే హిమవంతుడు తన భార్య మేనక, కుమార్తె పార్వతితో పాటు పరివారాన్ని కూడా వెంటబెట్టుకుని వెళ్ళి శివునికి నమస్సుమాంజలు సమర్పించి ఇలా విన్నవించాడు. ప్రభు, తమరు మా పర్వత సీమయందు నివసించుట మా అదృష్టం. తమరు మా రాజమందిరానికి వచ్చి నివసించమని ప్రార్థిస్తున్నాను. తమ తపస్సుకు అవసరమైన ఏర్పాట్లన్నీ అక్కడ సమకూరుస్తాను అని హిమవంతుడు అర్థించాడు. శివుడు ఏమంటాడోనని పార్వతి చూడసాగింది. పరమేశ్వరుడు, పర్వతరాజా, మాకిచట సౌఖ్యముగానే ఉంది. అదీ కాక ప్రశాంత ప్రదేశమునందు తపస్సు చేయు ఆసక్తితో మేమిక్కడికి వచ్చాము. కావున మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అని చెప్పాడు. పార్వతి మనస్సు నిరాశతో చివుక్కుమంది. హిమవంతుడు ఊరుకోకుండా, తమ చిత్తం వచ్చినట్లు కానిండు ప్రభు, కానీ నాదొక్క విన్నపం, తమకి నిత్యము పరిచర్యలు చేయటానికి నా కుమార్తె పార్వతిని అనుమతించండి స్వామి, ఈ నా కోరికను మన్నించండి అని ప్రార్థించాడు. శివుడు సరే అని చెప్పి ఒప్పుకున్నాడు. పార్వతి సంతోషంతో పొంగిపోయింది. ఆమెకు ప్రతినిత్యము శివుని తపస్సు చేయు శిలాపీఠం శుభ్రం చేసి అభిషేకించి ముగ్గులు దిద్ది పూలతో అలంకరించేది. అటుపైన శివుడు ఆ ఆసనమున తపస్సు ఆరంభించగానే ఆదాపుననే ఉండి అతనికి, పరమేశ్వరుడికి ఏ క్షణమున ఏ అవసరము కలిగి తనను పిలుచునో అని ఆశతో కన్నార్పకుండా పరమేశ్వరుణ్ణే చూస్తూ పంచాక్షరీ మంత్రాన్ని పఠిస్తూ ఉండేది.
కానీ శివుడు ఒక్కసారైనా ఒక్క క్షణమైనా కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. ఇలా చాలా కాలం జరిగింది. ఇదిలా ఉండగా పార్వతీ పరమేశ్వరుల సమాగం కోసం నిరీక్షిస్తున్న దేవతలను ఈ వ్యవహారం తీవ్ర నిరాశను కలిగించింది. వారంతా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. బ్రహ్మ మన్మధుణ్ణి స్మరించాడు. మన్మధుడు ప్రత్యక్షమై, ఏమి స్వామి తమ ఆజ్ఞ అని అడిగాడు. నీవు తక్షణమే కైలాస శిఖరానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న పరమేశ్వరునిపై నీ బాణ ప్రయోగం చెయ్యి. పార్వతీ పరమేశ్వరుల మధ్య అనురాగ బంధం చిగురించినట్లు చేయాలి అని ఆదేశించాడు బ్రహ్మ. ఆ బ్రహ్మదేవుడే ఒకప్పుడు శివుడి కంటి జ్వాలలకు తాను భస్మమవుతానని శపించినట్లు గుర్తు చేశాడు మన్మధుడు భీతితో. లోకహితార్థము నీవు సాహసం చెయ్యాలి మన్మథ, ఆ శివుడే నిన్ను రక్షించగలడు అని చెప్పి పంపాడు బ్రహ్మ. మన్మధుడు రతీదేవితో సహా కైలాస శిఖరానికి చేరుకున్నాడు. అతని చెలికాడు వసంతుడు ఆ ప్రదేశమంతా కూడా సహజ వసంత సౌందర్యవంతంగా మార్చివేశాడు. మన్మధుడు వింటిని సవరించుకొని ఒక మండపము చాటున దాగి పంచపుష్ప బాణాలను వింటికి ఆనించుకుని సమయము కొరకు ఎదురు చూడసాగాడు. ఆ సమయాన పార్వతి నిత్యసేవ నిమిత్తం పరమేశ్వరుని సన్నిధికి చేరింది. అప్పుడే ఆకాశం నుండి జారిన దేవతా పుష్పాన్ని దోసిట పట్టి ఆ పుష్పము యొక్క సహజ సౌందర్య సువాసనలకు ముగ్ధురాలైంది. ఈ పుష్పాన్ని ధరించగలవారు పరమేశ్వరుడు ఒక్కడే. ఆ పరమేశ్వరుని పాద పద్మముల చెంత ఆ పుష్పాన్ని భక్తితో సమర్పించింది. ఆ పుష్ప సౌరభానికి పరమేశ్వరుడు కన్నులు తెరిచి పార్వతిని గమనించి సంతసించి, నీ భక్తి సేవలకు సంతసించాను పార్వతి, నీవు కోరిన నాడే నేను నీకు పతి కాగలుగుతాను అని ఆశీర్వదించాడు. ఇదే తగిన తరుణం అనుకున్నాడు మన్మధుడు. అనుకున్నదే తడవుగా వింటి నారిని ఆకర్ణాంతంలాగి పంచపుష్ప బాణాలను ఏకకాలంలో పరమేశ్వరుని మీదకు సంధించాడు. ఆ పుష్పసరాలు శివుని వక్షస్థలాన్ని తాకి నిర్వీర్యమై నేలకు రాలిపోయాయి. ఒక్క శివునిపై మాత్రం అవి ప్రభావం చూపలేవని బ్రహ్మ ఆనాడే చెప్పాడు.
పుష్పబాణాలు తనని తాకి నేలరాలుతూ ఉండగా తన పైకి ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టిన ధూర్తుడెవరు అన్నట్లు ఆగ్రహంతో ఆ వైపు చూశాడు శివుడు. మన్మధుడు మండపం చాటు నుంచి బయటికి వస్తూ చేతులు జోడించాడు. అయితే అప్పటికే పరమేశ్వరుని పాలనేత్రం తెరుచుకుని అందు నుంచి వెలువడిన పాలనేత్ర జ్వాలలు రెప్పపాట్లో మన్మధుని భస్మం చేశాయి. మన్మధుని దుస్థితిగాంచిన రతీదేవి దుఃఖావేశంతో వచ్చి పరమేశ్వరుని పాదాల ముందు వంగి పతి భిక్ష పెట్టమని అర్థిస్తూ శరణు కోరింది. పార్వతీదేవి ఆమెను ఊరడిస్తూ ఆమెకి న్యాయం చేయమంటూ పరమేశ్వరుని దీనంగా ప్రార్థించింది. ఇంద్రాది దేవతలు పరుగు పరుగున వచ్చి మన్మధుని పునర్జీవుని చేయమంటూ మరీ మరీ పదే పదే వేడుకున్నారు. అందరి ప్రార్థనలకు శాంతించి దయార్థహృదయుడైనటువంటి శంకరుడు రతీదేవికి వరమిచ్చి అనుగ్రహించాడు. అమ్మా, బ్రహ్మదేవుని శాపం ఆ విధముగా పరిణమించింది. ఇతనిని పునర్జీవుని చేయుటకు ఇది సమయం కాదు. నీ పతి నీకు మాత్రం నిజ రూపంతో కనిపిస్తూ అదృశ్య రూపమున ప్రపంచమంతా సంచరిస్తూ తన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. ద్వాపరయుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడై అవతరిస్తాడు. అప్పుడు కృష్ణుడు రుక్మిణీలకు కుమారుడై పుట్టిన ప్రద్యుమ్నుడను పేరు వహించి శంభరాసురుని సంహరించినప్పుడు మరల నిజరూపాన్ని పొందగలడు అని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. అనంతరం స్త్రీలు సంచరించే చోట తన తపస్సు సాగదు అని చెప్పి సాకుపెట్టి రజతాచలమునకు వెళ్ళిపోయాడు సదాశివుడు. ఇంటిదాకా వచ్చిన అదృష్ట దేవత గడప ముందు నుంచే వెనుతిరిగిపోయినట్లుగా అయినదే అని పార్వతీదేవి చాలా బాధపడింది. కోరినవాడే భర్త కాగలడు అని అభయమిచ్చిన శంకరుడు స్త్రీ సంచారమే భరించలేను అంటూ వెండి కొండకు వెళ్ళిపోయేసరికి పార్వతి ఖిన్నురాలైంది. ఏ విధముగానైనా పరమేశ్వరుని మెప్పించి ఒప్పించి పతిగా బడయవలైనన్న పట్టుదలతో పట్టు వస్త్రాలను స్వర్ణ ఆభరణాలను విసర్జించి నార చీరలు కట్టి పరమేశ్వరానుగ్రహము కోరి తపస్సును ప్రారంభించింది. తల్లిదండ్రులు ఎంత వేడుకున్నా కూడా ఆమె చెలించలేదు. పార్వతీదేవి తపస్సు కఠోరమై పరమేశ్వరుని దివ్య దృష్టి కానింది. ఆమె పట్టుదలకు మెచ్చి పరమేశ్వరుడు కొంత మెత్తబడ్డాడు. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు విష్ణుమూర్తిని వెంట పెట్టుకుని శంకరుని దర్శించారు. తారకాసురుని రాక్షస కృత్యాలు ఏకరువు పెట్టారు. శంకరా, సర్వమూ నీకు తెలియను కదా. లోకములను కాపాడటం కోసమైనా నీవు నీ కొరకై తపస్సు చేస్తున్న జగన్మాతను వివాహమాడు, పుత్రుని కను తండ్రి అని నచ్చచెప్పాడు విష్ణువు. శంకరుడు లోకహితం కోరి సరేనని వారిని పంపించి వేశాడు. అనంతరం శివుడు మనస్సును స్మరించగానే సప్త ఋషులు అరుంధతి అచట ప్రత్యక్షమయ్యారు. శంకరుడు వారికి విషయం చెప్పాడు. పర్వతరాజు పుత్రికతో మా వివాహం నిశ్చయించుటకు మీరే తగిన వారు కావున సంబంధం కలుపుటకు రాయభారం చెయ్యండి అని కోరాడు పరమేశ్వరుడు. వారు మిక్కిలి సంతోషించి తక్షణమే బయలుదేరి వెళ్ళిపోయారు. ఈలోగా పరమేశ్వరుడు తన హృదయేశ్వరి ఆంతర్యం తెలుసుకోవటానికి పండు వృద్ధుని వలె మారి పార్వతి తపస్సు చేస్తున్న చోటికి వెళ్ళాడు. తాను పరమేశ్వరుని పతిగా పొందకోరి తపస్సు చేస్తున్నానని చెప్పి తెలిపింది పార్వతి వినయంగా. ఆ శ్మశాన కాపరినా నీవు వరించున్నది? ఒంటి నిండా చితాభస్మం పూసుకొని విషసర్పాలను ఆభరణాలుగా అలంకరించుకొని కపాలమాల మెడలో ధరించి బికారిలా తిరిగే ఆ బైరాగిని నివసించటానికి తనకంటూ పూరి కొంపైనా లేని ఆ దరిద్రుని పెళ్ళాడి నువ్వేం సుఖపడతావు బాలా? శంకరుడు నీకు తగినవాడు ఎలా అవుతాడు? ఒక్కసారి మరొక్కసారి ఆలోచించుకో అన్నాడు ఆ కపట వృద్ధుడు. స్వామి! ఆగ్రహావేశాలతో గద్దించింది పార్వతి. శంకరుని నిందించిన ఆ కపట వృద్ధుని మీద కోపిస్తూ జీవుల మీద కారుణ్యం చేత కాలిన వారి చితాభస్మాన్ని దేహానికి పూసుకునే దేవుడు నా ప్రభు. సర్వజీవుల యందు సమదృష్టికి నిదర్శనంగా సర్పాలను ఆభరణాలుగా, కపాలాలను పుష్పహారాలుగా ధరించిన స్వయం భూవిభుడు నా శివుడు. ఆ కుబేరునికే కాక అర్థించిన వారందరికీ సిరి సంపదలు ప్రసాదించే మహా ఐశ్వర్య సంపన్నుడు నా సర్వేశ్వరుడు. అయినా నేను ఆశిస్తున్నది ఆ పరమేశ్వరుని పాదసేవ గాని సిరి సంపదలు అశాశ్వతాలైన భోగభాగ్యాలు కాదు. మీరు వయోవృద్ధులని క్షమిస్తున్నాను. నా దేవుని ఇంకొక మాట తులనాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు. నా ఆగ్రహాన్ని గురికాకముందే అంటూ ఆవేశపడుతుండగా వృద్ధుడు నవ్వి, అనుగ్రహించటానికే వచ్చాను బాలా అంటూ నిజరూపం ధరించాడు పరమేశ్వరుడు. పార్వతి నన్ను పరీక్షించటానికి వచ్చారా ప్రభు అని అడిగింది. పరీక్షలో నువ్వు నెగ్గుతావని మాకు ముందే తెలుసు. వివాహముహూర్తం నిశ్చయించమని సప్త ఋషులను నీ తండ్రి వద్దకు పంపించానులే. ఆనాడే నీకు వరమిచ్చాను కదా. నీవు కోరుకున్నవాడే నీవు కోరిన నాడే నీకు భర్త అవుతారని తదాస్తు అని పార్వతిని ఆశీర్వదించి అదృశ్యుడైపోయాడు శివుడు. అప్పుడు రాజమందిరంలో హిమవంతుని కలిసిన సప్త ఋషులు పార్వతీ పరమేశ్వరుడి వివాహం లోక శుభంకరమవుతుంది, వారి దాంపత్యం ముల్లోకాలకు ఆదర్శప్రాయమవుతుంది అని పలికి సంబంధం నిశ్చయించి హిమవంతుని ప్రార్థన మేరకు వివాహ ముహూర్తాన్ని కూడా నిర్ణయించారు. మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు తొలిసారిగా శివలింగోద్భవం జరిగింది. దానిని మహాశివరాత్రిగా లోకులు భావించారు. ఆ పుణ్యతిథి రోజే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిపించుటకు శుభముహూర్తంగా నిర్ణయించబడింది. ఆ వివాహానికి దేవ మానవ యక్ష కిన్నెర కింపురుషాదులందరూ కూడా ఆహ్వానించబడ్డారు. ఆ వార్త తారకాసురునికి తెలిసింది. అయినా అతను ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. శివుడు పెళ్ళాడినంత మాత్రాన్ని ఒరిగేదేమిటి? అతనికి కుమారుడు జన్మించాలి కదా, వాడు పెరగాలి కదా, పెద్దవాడవాలి కదా. వ్యవహారం అంత దూరం వచ్చినప్పుడు ఆలోచిస్తాలే అనుకున్నాడు నిర్లక్ష్యంగా తారకాసురుడు. పార్వతీ వివాహానికి పిలిచిన వారందరూ కూడా వచ్చారు. పరమేశ్వరుడు తన పరివారంతో మహావైభవంగా ఊరేగింపుగా తరలి వచ్చాడు. హిమవంతుడు వారిని ఆహ్వానించి వివాహ వేదిక వద్దకు తీసుకువెళ్ళాడు. బ్రహ్మ పౌరోహిత్యం వహించి కన్యాదాన సంకల్పం చదవగా మేనకా హిమవంతులు పరమేశ్వరుని పాదాలు కడిగి సశాస్త్రంగా పార్వతీదేవిని కన్యాదానం చేశారు. మంగళ తూర్యనాదాలు దేవదుందువులు ప్రతిధ్వనిస్తుండగా లోకాచారముననుసరించి పరమేశ్వరుడు పార్వతీదేవి మెడలో మంగళసూత్రముంచి మూడు లోకములు సాక్షిగా మూడు ముళ్ళు వేయించాడు. ఆ కళ్యాణమును తిలకించిన దేవతల ఆనందానికి పట్టపగ్గాలు లేవు. తారకాసురవధకు అంకురార్పణ జరిగిందని యావన్మంది సంతోషించారు. మహాశివరాత్రి పర్వదిన వేళ పార్వతీ పరిణయం మన మనోనేత్రంతో తిలకించాము. శ్రవణానందకరంగా పరిణయ మహోత్సవం వీణులు విందుగా విని తరించాము. మన మోహనవాణిలో అందరం ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందాము. మీ లక్ష్మీ ప్రసన్న. కనులార చూడాలి కళ్యాణోత్సవం, పార్వతీ పరమేశ్వరుల పరిణయోత్సవం, దివ్యోత్సవం, పరమోత్సవం. దివ్య వెలుగుల కాంతిలో పార్వతీ పరమేశ్వరుల కరుణ కాంతిని పొందాలి మనం, తరించిపోవాలి మనమనం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.